హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను ఒకరి గురించి చెప్దాం అనుకుంటున్నానండి. వాళ్ళు ఎవరు ఏంటనేది మీకే తెలుస్తుంది ముందు ముందు. టైం ఉంటే కనుక లాస్ట్ వరకు చూడండి. మామూలుగా మాకు చెర్రీకి ప్రాబ్లం ఉందని తెలిసినప్పుడు మేము కూడా చెప్పాను కదా, చాలా డిప్రెషన్లోకి వెళ్ళాము. ఇంకా బయటకు వస్తామని కూడా అనుకోలేదు. ఇంకా నా దగ్గర అయితే అప్పుడు స్మార్ట్ ఫోన్ ఉండేది కాదు, మా వారి దగ్గర ఉండేది. ఒకరోజు మేము ఇట్లాగే ఏదో సెర్చ్ చేస్తూ ఫేస్బుక్లో ఆటిజం పేరెంట్స్ హబ్ అని ఒకటి ఉందండి. దాంట్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తూ, అవి ఏంటంటే ఎక్కువ ఫారినర్స్ ఉండేవాళ్ళు ఆ టైంలో. సెర్చ్ చేస్తూ ఉన్నప్పుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి అండి, అతని నేమ్ కనిపించింది. ఇంకా ఖచ్చితంగా మన తెలుగు వాళ్ళు అన్నట్టుగా మేము తన నెంబరు కూడా ఎలా దొరికింది మాకు నిజం చెప్పాలంటే నాకు గుర్తులేదు. మా వారే సెర్చ్ చేసినట్టున్నారు, లేకపోతే అప్పుడే ఏదైనా తనకి రిప్లై కామెంట్ పెడితే ఏమైనా తను నెంబర్ ఇవ్వటం అట్లా జరిగింది. చాలా రోజుల తర్వాత తనతో మాట్లాడాలండి, ఒకసారి మాట్లాడాలి అంటే ఒకరోజు కాల్ చేశారనమాట. తను యూఎస్ఏలో ఉన్నారు ఆ టైంలో మాకు కాల్ చేసినప్పుడు. వాళ్ళ కిడ్, తనకి ఇద్దరు కిడ్స్ అండి. పెద్ద కిడ్కి ప్రాబ్లం అన్నమాట, దాదాపు చాలా ఎక్కువ డిలేస్ అయితే కాదు, ఆటిజం. బాబుకి ఇంకా వాళ్ళకి ఎప్పటి నుంచి వర్కౌట్ చేస్తున్నారు ఏంటి అంటే మనకేమీ తెలియదు కదా, చెప్పలేదు, అడగలేదు కూడా. ఏదో ఓవరాల్గా మా అబ్బాయికి ఇన్ని సంవత్సరాలు, ఆ టైంలో చెరీకి థర్డ్ ఇయర్ టైంలో ఆ బాబుకి 8 ఇయర్స్ అనుకుంటా, 8 ఇయర్స్ 9 ఇయర్స్ అలా ఉంది. ఇంకా తను మాట్లాడారు. మాట్లాడి మాకు నిజం చెప్పాలంటే తను లేకపోతే కనుక ఆ 35 మినిట్స్ మాట్లాడారండి, మా ఇద్దరితో మాట్లాడారు ఆ రోజు. ఆడియోనే, వీడియో కాల్ అయితే కాదు. మా 35 మినిట్స్లో ఇంకా మాకు ఏం కావాలి, మేమేం చేయాలి అనేది మాకు తెలియచెప్పారనమాట. ఆ టైంలో తను చెప్పకపోతే కనుక మేము చేసేవాళ్ళం అని అయితే నేనైతే అనుకోవట్లేదు. తను ఏం చెప్పారు ఏంటి కూడా చెప్తానండి. మామూలుగా కిడ్స్ ఎలా ఉంటారు, వీళ్ళకి మనం ఏం చేయాలి, వాళ్ళకి అప్పుడున్న సోర్స్ ఏంటి, దాన్ని ఏ విధంగా యూస్ చేసుకోవాలి. ఇండియాలో అయితే ఆ టైంకి ఏ సోర్సు లేదు. తను కూడా అప్పుడు యూఎస్ఏలో ఉన్నారు, కానీ బాబుకి స్విమ్మింగ్లో బాగా ప్రాక్టీస్ చేయించారు. ఏదో ఒక కాంపిటీషన్లో కూడా ఫస్ట్ వచ్చాడనమాట బాబు. వరల్డ్ వైజ్ అనుకుంటా ఆ కాంపిటీషన్ కూడాను, దాంట్లో ఫస్ట్ వచ్చాడు. ఇంకా తను ఏంటంటే నో స్పీచ్, స్పీచ్ లేదు, చాలా బిహేవియర్ ఇష్యూస్ ఉండేవి ఆ టైంలో. అయితే ఇప్పుడు ఎలా ఉన్నాడో అయితే నిజంగా తెలియదు. ఇంకా అది ఫస్ట్ ఒకసారి మాట్లాడాం, ఒకసారి కలిసాం అంతే అండి. దాదాపు ఇప్పటికి 9 ఇయర్స్ 8 ఇయర్స్ అవుతుంది తనతో మాట్లాడి కూడా. కానీ అది కూడా మనకి యూజ్ అవుతుంది అని మాత్రమే చెప్తున్నాను. చాలామందికి అర్థమయ్యే ఉంటుంది.
ఇంకా తను మాట్లాడిన తర్వాత చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు, మోటివేట్ చేశారు. లాస్ట్లో ఫోన్ పెట్టేసేటప్పుడు తను పర్సనల్గా, అమ్మ నీకు ఇది నీకు చెప్తున్నాను అని, ఇలాంటి కిడ్స్ 100కి 2 మెంబర్స్ 3 మెంబర్సే ఉన్నారు. దేవుడు ఆల్రెడీ వాళ్ళు రాత రాసేసాడు. సో మిగతా కిడ్స్ అందరినీ నువ్వు వీళ్ళ దగ్గరికి వెళ్ళు, వీళ్ళ దగ్గరికి వెళ్ళు, నీ పేరెంట్స్ వీళ్ళు అని పడేస్తాడు. కానీ మన స్పెషల్ కిడ్స్ మాత్రం మనల్ని మాత్రమే ఎంచుకుని నన్ను తనైతేనే చూడగలదు, వీళ్ళైతేనే నన్ను చూడగలరు అని స్పెషల్గా మనల్ని ఎంచుకుని వస్తారమ్మా. దేవుడికి నువ్వంటే చాలా ఇష్టము, అందుకే ఇలాంటి కిడ్ని నువ్వు చూడగలవు కాబట్టి నీ దగ్గరికి పంపించారు. కానీ నువ్వేం ఇస్తావు అనేది దేవుడి అదే నీ మీద నమ్మకం పెట్టుకుని ఒక పని అప్పచెప్పారు. నువ్వెంత నమ్మకంతో చేస్తావో చూడు మరి. అంటే తను ఆ టైంలో నన్ను మోటివేట్ చేస్తున్నారై ఉండొచ్చు, నిజమై ఉండొచ్చు, ఏమో దేవుడు అలానే పంపించాడు ఏమో, ఇలా చెప్పి నా దగ్గర నాకు చెప్పారనమాట. నాతో ఆ మాటలు అవన్నీ చెప్పడానికి 3 minutes పట్టింది నాకు. ఎందుకంటే చాలా వాల్యూ అయిన వాటిని మనం ప్రతిదీ గుర్తుంచుకోవాలి కాబట్టి నేను ఆ రోజు సిచ్యువేషన్ ఇప్పుడే జరిగింది, మేమిద్దరం తనతో మాట్లాడుతున్నాము అన్నంత బాగా కనెక్ట్ అయిపోయామన్నమాట. ఇది చాలా బాగా మోటివేట్ చేశారు. ఇంక ఇది కూడా నన్ను బాగా అన్నమాట, ఓహో మనం ఇలా చేయొచ్చు, ఏమైనా చేస్తే. తను ఏం చెప్పారంటే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది అయితే నేను చెప్పను, కానీ మనం ఇలా చేసుకోవచ్చు. ఓన్లీ ఎడ్యుకేషన్ అనే చూడొద్దు, స్పీచ్ వచ్చిద్దని ఆలోచించొద్దు. వీళ్ళు హైపర్ యాక్టివ్ కాబట్టి స్పోర్ట్స్ పరంగా బాగా వీళ్ళని ప్రాక్టీస్ చేయించవచ్చు, ఆ వైపు చూడండి. మనకున్న కొన్ని సోర్సెస్లో ఏది బాగుంటుంది మన కిడ్కి అనేది, మనకు మామూలుగా అందరి కిడ్స్కి 50 సోర్సెస్ ఉంటాయి, మన కిడ్కి 2 సోర్సెస్ ఉంటాయి. ఆ రెండింటిని మనం చూసుకుని ఏది బాగుంటుంది మన కిడ్కి అని చూసుకోవాలమ్మా, లేని దాని గురించి తాపత్రయపడవద్దు, ఉన్నదాన్ని యూస్ చేసుకో అని చెప్పారనమాట. ఇంకా తర్వాత ఇండియా వచ్చేసారు. వాళ్ళది నెల్లూరు అండి, కాకపోతే ఇప్పుడు ఎక్కడున్నారు అనేది అయితే నాకు తెలియదు. ఇండియా వచ్చేసారు. హైదరాబాద్లో ఒక సెమినార్ కూడా కండక్ట్ చేస్తే అక్కడికి వెళ్ళాం మేము. అది 11 to 5 o'clock వరకు జరిగింది. 11 to 5 వరకు చెరీకి స్క్రీన్ ఇవ్వాల్సి వచ్చింది ఆ రోజు. చాలామంది కిడ్స్, మన కిడ్ ఒక్కడే కాదు, చాలామంది వచ్చారు. వాళ్ళు ఫారినర్స్ కూడా 4-5 మెంబర్స్ వచ్చారు. ఇంకా పిల్లలందరూ చాలామంది అలర్ట్ చేస్తూనే ఉన్నారు. చాలామంది ఫారినర్స్ను కూడా ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చారు. వాళ్ళు ఏదేదో చెప్పారు. ఇంకా మోటివేట్ అయిపోయింది. ఇంకా అయిపోయింది. వచ్చేసేటప్పుడు కూడా ఇంట్లాగా కొంచెం మోటివేట్ చేసి పంపించారు. వాళ్ళు చెప్పినవి అయితే నాకు నిజం చెప్పాలంటే ఏం అర్థం కాలేదు. చాలామంది సైకాలజిస్టులు వాళ్ళు వచ్చారు, ఇట్లా ఉంటుంది ఇలా ఉంటుంది అని పొజిషన్ చెప్పారు. కానీ ఇంకా నేను అప్పటికి కూడా ఇంకా ఫుల్ సెట్ అవ్వలేదు, అదే మూడ్లో ఉన్నాను. అందులోనే అక్కడ చాలామంది కిడ్స్ కనిపిస్తున్నారు. ఇంక ఇంతే వీళ్ళు ఒక్కొక్కరు ఒక్కో రకంగా బిహేవ్ చేసేసరికి ఒకవైపు టెన్షను, ఇంకా ఇట్లా అన్నమాట. అదే మూడ్లో ఉండిపోయాం. ఇంకా అప్పుడు కూడా ఏదో చెప్పి పంపించేశారు. సో ఆ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి ఏంటి అని తెలుసుకుని వర్కౌట్ చేసి ఇలా చేసామన్నమాట. ఏంటి ఇక్కడ మన లైఫ్లో మనకంటూ సపోర్ట్ చేసేవాళ్ళు ఎక్కడో ఒక్కలే దొరుకుతారండి. ఆ రోజు మేము అతన్ని, ఏమండి మీకు ఏం యూజ్ ఉంది మాకు ఈ సెమినార్ ఇదంతా మనకేమేం మనీ తీసుకుని ఏం చేయలేదు, కండక్ట్ చేయలేదు. అక్కడ ఎంట్రీ ఫీజులు ఏమీ లేవు. మంచిగా లంచ్ పెట్టారు, స్నాక్స్ 4 o'clock snacks పెట్టారు, ఫుల్లీ హైఫైలో ట్రీట్ చేశారు. లంచ్ కూడా నార్మల్గా పెట్టలేదు, చాలా వెరైటీస్తో పెట్టారు. కానీ మన దగ్గర నుంచి రూపాయి తీసుకోలేదు. మీరు ఎందుకు చేస్తున్నారు, మీకు ఏం ఉపయోగం అని నేను అక్కడ అడగలేము. ఇప్పుడు నన్ను అడుగుతున్నారు, అందుకు చెప్తున్నాను. కొంతమంది సాయం చేయటానికి, మనకి ఈ సిచ్యువేషన్కి సపోర్ట్ చేయటానికి ఎక్కడో ఒకలే ఇద్దరే దొరుకుతారండి. వాళ్ళని మాత్రం మీరు <laughs> ఏదో ఒకటి అని టైం వేస్ట్ చేసుకోవద్దు, వాళ్ళని దూరం చేసుకోవద్దు. ఒక్కసారి ఒక ఛాన్స్ మనం పోగొట్టుకున్నామంటే మళ్ళీ దొరకరన్నమాట. చాలామంది చూస్తూ ఉంటారు, అర్థమయ్యే ఉంటుంది. అర్థం కాకపోతే కనుక కామెంట్ పెట్టండి. ఇంకా పిల్లల విషయంలో ఏదో ఒకటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ పెట్టండి. నేనైతే రిప్లై ఇవ్వటానికైనా వీడియో చేయటానికి రెడీగానే ఉన్నాను. నేను ఏదో ఆశించి అయితే చేయట్లేదండి. ఎంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి చెరీని ఈ పొజిషన్కి తీసుకొచ్చామో మా హస్బెండ్కి నాకు తెలిసినంత బాగా ఎవ్వరికి తెలియదు కూడా. ప్రతి అడుగులో ముళ్ళు గుచ్చుకునేవి, ప్రతి అడుగులో ముళ్ళు గుచ్చుకునేవి. అయినా కూడా ఆ అడుగు వెయ్యాలి, తప్పదు. అడుగు వేస్తేనే ముందుకు వెళ్తాము. ఇంకా ఎప్పుడో ఒక 4 రోజుల్లో ఒక 4000 అడుగుల్లోనో 5000 అడుగుల్లోనో ఒక ముళ్ళు గుచ్చుకోవటం వేరు, ప్రతి అడుగులో కూడా ఒక ముళ్ళు గుచ్చుకోవటం వేరు కదా. కానీ అది ఫేస్ చేసి ఈ పొజిషన్కి వచ్చామంటే ఎన్నో ఉంటాయండి. అవన్నీ కూడా మీకు ఫస్ట్ నుంచే పొజిషన్, స్కూల్లో పొజిషన్ ఇలా ఉంటుంది, బయట పొజిషన్ ఇలా ఉంటుంది, ఒక మాల్కి తీసుకెళ్ళినప్పుడు ఇలా ఉంటుంది, పిల్లల్ని ప్లే గ్రౌండ్కి తీసుకువెళ్ళినప్పుడు ఇలా ఉంటుంది అని మేము ప్రతిదీ ఫేస్ చేసిన తర్వాత మా ఎక్స్పీరియన్స్ మీతో పంచుకుంటున్నాం. ఎందుకంటే మనం ప్రతి దానికి ఇప్పుడు ముందు ఒక ప్రాబ్లం ఉంది, అది ముందే తెలిసిపోయింది అనుకో, దానికి కొన్ని జాగ్రత్తలు పడతాము. మనం కూడా అక్కడ ఫీల్ అవ్వటానికి ఎక్కువ ఉండదు. సో ఎందుకంటే మనం ఆల్రెడీ ముందే ఊహించుకున్నాము ఈ ప్రాబ్లం వస్తుంది అనుకున్నప్పుడు. కానీ తెలియకుండా వచ్చిన దాన్ని ఫేస్ చేయటం చాలా కష్టం. కానీ ముందు ముందు ఇలాంటి ఉంటాయి అని మీకు చెప్తూ నేను ముందుకు తీసుకువెళ్తుంది. ఎందుకంటే అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది కదా, మీరు ఆల్రెడీ ఆ పొజిషన్లోనే ఉన్నారు, మీకు తెలుస్తూనే ఉంటుంది కదా. అందుకని మనకు సపోర్ట్ చేసే వాళ్ళని ఎవరిని కూడా దూరం చేసుకోవద్దు. అది మన లైఫ్లో చాలా వాల్యుబుల్ అనమాట. ఎక్కడో ఒకరిద్దరే దొరుకుతారు. తర్వాత మీ ఇష్టం. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై చేస్తాను, వీడియో చేస్తాను. Thank you so much. Bye bye.